నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఆయనచే కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను సోమవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శ్రీనగర్ కాలనీ క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud తదితరులు కేక్ కట్ చేసి బుర్రి శ్రీనివాసరెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నిండు నూరేళ్లు జీవించి రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని వారంతా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, మాజీ DCCB director Pasham Sampath Reddy, RTA director Kusukuntla Rajireddy, హరికృష్ణలతో పాటు పలువురు సర్పంచులు, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, పలువురు రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు.
మాజీ నల్గొండ మున్సిపల్ చైర్మన్ మరియు కాబోయే మేయర్ అభ్యర్థిని భర్త బుర్రి శ్రీనివాసరెడ్డి గారు జన్మదినం సందర్భంగా ఈరోజు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నల్గొండ పట్టణానికి సంబంధించిన పుర ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా పాల్గొని కేక్ కట్ చేయడం జరిగింది. బుర్రి శ్రీనివాసరెడ్డి గారు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని నల్గొండలో మంచి పేరుతో ముందుకు పోతున్నారు. వారు రాబోయే రోజులు కూడా ఇంకా మంచి ఉన్నత స్థానాలకు ఎదగాలని మరొకసారి వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.